కాలం చాలా విలువైంది. కాలం నేర్పిన పాఠాలు, గుణపాఠాలు అద్భుతంగాను ఆశ్చర్యంగాను కూడా ఉంటాయి. మన కళ్ళ ముందే జీవితాలు తారుమారవుతున్నా, బండ్లు ఓడలు, ఓడలు బండ్లు అవుతున్నా గ్రహించలేని అజ్ఞానులం. ఇలాంటి అజ్ఞానం రాజకీయ నాయకులు ఎక్కువ కనబడుతుంటుంది. కేవలం అంటే కేవలం ఐదు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాలకు ఒకసారి మారిపోయే విజయాన్ని చూసి విర్రవీగుతుంటారు. పదవులకు రాగానే ఓడిపోయిన వారిని చూసి ఎగతాళి చేస్తూ ఆనందాన్ని పొందుతుంటారు. వీరికేదో విజయం పర్మనెంట్ అన్నట్టుగా.
కావాలి ఆయనకి.
జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని ఇల్లులు కావాలి? ఎన్ని ఇల్లులు కట్టుకుంటాడు? నువ్వెవడ్రా? నువ్వెవ్వడివి అని అడుగుతున్నా. నువ్వెవ్వడ్రా? నువ్వెవ్వడివి అని అడుగుతున్నా. నువ్వు మగవాడు అయితే రిజైన్ చేయి, వైఎస్ఆర్సీపీకి రిజైన్ చేయి, నీ ఫోటో పెట్టుకోబో.
పడే మగవాడు అతిగా ఆవేశపడే ఆడది సుఖపడినట్లు చరిత్రలో లేదు.